Friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy, retired Air Force. So friends, very very good news అండి. రైల్వేస్కి సంబంధించి, రైల్వే తరపు నుంచి ఏఎల్పికి సంబంధించి ఆ పోస్ట్ వేకెన్సీ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క Increase ఒక నోటిఫికేషన్ రావడం జరిగిందండి. సో మనకు దాదాపుగా ప్రీవియస్ ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చారో ఒరిజినల్ నోటిఫికేషన్ ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు నోటిఫికేషన్కి సంబంధించి వేకెన్సీస్ ఇవ్వడం జరిగిందనమాట. బట్ ఇప్పుడు వాటిని దాదాపుగా ట్రిపుల్ చేస్తూ దాదాపుగా eighteen thousand seven hundred something eighteen thousand seven hundred ninety nine something అట్లా పోస్టులు Increase చేస్తూ ఒక నోటీస్ అనేది రావడం జరిగిందనమాట. సో ఆ నోటీస్ అనేది అఫీషియల్గా మనకు ఆ రైల్వేస్ వెబ్సైట్ నుంచి ఇవ్వడం జరిగింది. సో ఒక్కసారి ఆ నోటిఫికేషన్ ఏదో మనం చూద్దామండి. ఇక్కడ నోటిఫికేషన్ ఏదైతే ఇచ్చారో, right, common entrance notification first of two thousand twenty four ఇచ్చారు నోటిఫికేషన్ ఏఎల్పికి సంబంధించి. అంటే మనకు అసిస్టెంట్ లోకో పైలట్ అంటారండి ఏఎల్పికి అంటే, రైట్. ఇక్కడ మనకు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ప్రస్తుతానికి వచ్చేసి ఈ యొక్క నోటిఫికేషన్కు సంబంధించి అర్లియర్ మనకు ఇచ్చిన నో వేకెన్సీస్ ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు అయితే, బట్ ఇప్పుడు ఓవరాల్ ఇండియన్ ఇండియన్ రైల్వేస్లో కంప్లీట్గా అన్ని జోనల్స్ కలిపి, రైట్. సో ఇప్పుడు ఒక రివ్యూ అనేది చేయడం జరిగింది. Review has been undertaken in view of the additional demand received from zonal railways. So ఇక జోనల్ రైల్వేస్ ఎన్నైతే ఉన్నాయో, పదిహేడు పద్దెనిమిది ఎన్నైతే ఉన్నాయో వాటన్నిటి దగ్గర నుంచి డిమాండ్ అడిషనల్గా రావడం జరిగింది. ఇలా కాదు, ఖచ్చితంగా ఏఎల్పికి సంబంధించిన ఏవైతే వేకెన్సీస్ పెండింగ్ ఉన్నాయో వాటన్నింటినీ ఫిలప్ చేయాలనేసి వాళ్ళ రిక్వైర్మెంట్ అనేది పుటప్ చేయడం జరిగింది, రైట్. ఆ పుటప్ చేయడంతో ఈ యొక్క వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఓవరాల్గా ఇప్పుడు ఆ consolidation consolidated vacancies eighteen thousand seven hundred ninety నైన్కు reach అవ్వడం జరిగిందనమాట. దిస్ ఏదైతే లెటర్ ఉందో ఈ లెటర్ అఫీషియల్గానే రిలీజ్ కావడం జరిగిందండి, రైట్. సో దీనికి సంబంధించి బైఫర్కేషన్ అంటే సౌత్ జోన్కి ఎన్ని ఉన్నాయి, ఏవైతే జోన్ జోన్స్ ఉన్నాయో వీటన్నింటి జోనల్ వైజ్ వేకెన్సీస్ ఉంటాయండి. సో ఈ జోనల్ వైజ్ వేకెన్సీస్ మన దాదాపుగా మన సికింద్రాబాద్కు తీసుకుంటే వచ్చేసి మనకు అప్రాక్సిమేట్గా నైన్టీన్ హండ్రెడ్ పోస్టులు అనేది మనకి జోనల్ వైజ్ వేకెన్సీస్లో మనకి ఇవ్వడం జరిగిందండి. ఏంటండి nineteen hundred seventy nine something పోస్టులు. ఈ యొక్క బైఫర్కేషన్ జోనల్ వైజ్ బైఫర్కేషన్కి సంబంధించి కంప్లీట్ లిస్ట్ మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది, రైట్. టెలిగ్రామ్ ఛానల్లో, రైట్, దయచేసి టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అయ్యి సో మన వేకెన్సీసే కాదు కంప్లీట్ బైఫర్కేషన్ సంబంధించిన డీటెయిల్ లిస్ట్ అనేది మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా చాలా గుడ్ న్యూస్, రైట్. ఇక్కడ necessary notice indicating R R B wise community wise breakup of vacancy shall be displayed on website subsequently. But ఇది ఆల్రెడీ మనకు చాలా వరకు లీక్ అయిపోయి వచ్చేసింది అనమాట, ఏమి ఏ ఒక్క జోన్కి ఎన్నెన్ని పోస్టులు ఉంటాయి అనేసి, రైట్. సో బట్ అఫీషియల్గా రావడం అనేది కొంచెం పెండింగ్ అనమాట. ఇది కూడా మనకు ఆల్రెడీ ముందు తెలిసిందే, బట్ అఫీషియల్గా వచ్చింది కాబట్టి నేను ఇక్కడ మీకు వీడియో చేస్తున్నాను అనమాట. Opportunity will also given to existing candidate to revise their choice of R R B.
అది వాళ్ళు ఏదైతే జోన్స్ ఉన్నాయో వాటికి సంబంధించి మళ్ళీ రీసెలెక్ట్ చేసుకుంటే చాయిస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వన్స్ డీటెయిల్స్ are published, దాని ఏదైతే వేకెన్సీస్కి సంబంధించి డీటెయిల్స్ పబ్లిష్ చేసిన తర్వాత వాళ్ళ ఆర్ఆర్బీస్ మళ్ళీ మళ్ళీ చాయిస్ చేసుకునేదానికి, రైట్ సెలెక్ట్ చేసుకునేదానికి, రీసెలెక్ట్ చేసుకునేదానికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం కూడా జరిగిందనమాట. Candidate should keep visit the website for further necessary in this regard. So very good news. ఏఎల్పికి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సీరియస్గా, సిన్సియర్గా, right, so one of the best opportunity eighteen thousand అంటే ట్రిపుల్ అయ్యాయి అనమాట vacancies. And not only A L P, ఇంకా నియర్ ఫ్యూచర్లో టెక్నీషియన్కు సంబంధించి వేకెన్సీస్ కూడా రివైజ్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు. ఎందుకంటే ఇవన్నీ టెక్నికల్కి సంబంధించి ఏఎల్పికి జోనల్ వైజ్ ఆల్రెడీ వాళ్ళ రివైజ్ లిస్ట్ పంపించారు అంటున్నప్పుడు మరి టెక్నీషియన్ కూడా పంపించే ఛాన్సెస్ ఉంటాయి కదా. వన్స్ టెక్నీషియన్కి పంపించారు అన్నప్పుడు మరి ఆబ్వియస్లీ ఆర్పిఎఫ్కు సంబంధించిన నోటిఫికేషన్ కూడా రివైజ్ చేసి అంటే నోటిఫికేషన్ కాదు వేకెన్సీస్ రివైజ్ చేసే ఛాన్సెస్ అయితే నైంటీ పర్సెంట్ ఉండే అవకాశం ఉంటుంది. ఎనీవేస్ మనకు ఒక దానికి అవకాశం ఉంది, ఏఎల్పికి Increase అయ్యే అవకాశం వచ్చింది కాబట్టి ఫర్దర్ ఉన్న నోటిఫికేషన్ కూడా Increase అయ్యే ఛాన్సెస్ హెవీగా ఉన్నాయని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. అందుకే డెఫినెట్గా డెఫినెట్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు అయితే ప్రాపర్గా ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా ఇందులో జాబ్ అనేది రావడం ఖాయమవుతుంది అనమాట. సైనిక యాప్లో మనకు ఆర్పిఎఫ్కు సంబంధించి best course and N T P C and మన గ్రూప్ డికి సంబంధించిన కోర్సెస్ ఇప్పుడు త్వరలో లాంచ్ అవుతాయండి. ఆర్పిఎఫ్కు సంబంధించిన కోర్సు అయితే one of the best course అనేది మనకు ఇవ్వడం జరిగింది సైనిక యాప్లో. మోరోవర్ ఈ ఏఎల్పి టెక్నీషియన్కు సంబంధించి ఏవైతే సైన్స్ సబ్జెక్ట్లో ఎక్కువ వెయిటేజ్ ఉందో వాటికి కూడా సంబంధించి బ్రహ్మాస్త్ర కోర్స్ అనేది ఒకటి అతి త్వరలోనే రిలీజ్ చేయబోతున్నాం. బెస్ట్ అంటే బెస్ట్, అక్కడ నుంచి మోడల్స్ మీకు మిస్ కావు. ఆ విధంగా సైన్స్ కావచ్చు, జీకే కావచ్చు అండ్ అర్థమెటిక్ రీజనింగ్ కూడా కావచ్చు, మోడల్స్ మిస్ కాకుండా ఇచ్చే విధంగా షార్ట్ చేసి మీకు డెఫినెట్గా అంటే షూర్ షార్ట్ క్వశ్చన్స్ వచ్చే విధంగా మీకు అక్కడ మేము కోర్సు మంచిది ఒకటి రిలీజ్ చేయబోతున్నాం అతి త్వరలోనే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినైతే ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోవద్దు అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. Thank you, thank you very much. జై హింద్.